NSTV, నేను మీ కళ్యాణి. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి తపస్వి శ్రీ యోగి సిద్ధార్థ రామయ్య సిద్ధాశ్రమానికి మనం వచ్చామండి. ఇక్కడ గురువుగారు మల్లిసాల స్వామీజీ ఆ పేరు ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే గురూజీ. మిమ్మల్ని మల్లిసాల గురూజీ అని అంటారు. ఆ పేరు మీదుగా మిమ్మల్ని అలా పిలవడానికి గల కారణం ఏమిటండి?
కారణం అయితే ఏమీ లేదురా. మల్లిసాల స్వామీజీ అంటే సింపుల్గా అర్థమవుతుంది. మల్లిసాల స్వామీజీ అంటే మల్లిసాల అంటే నాకు చాలా ప్రేమ. ఎందుకు ప్రేమ అంటే నేను పుట్టింది మల్లిసాల. మల్లిసాలలో పుట్టి పెరిగాను కనుక ఈ కొండల మధ్యనే నేను చిన్నప్పుడు ఆవులు కాశాను, కొండలెక్కి కట్టెలు తెచ్చాను, కాయ కష్టం చేశాను బాగా చిన్నప్పుడు. దాని నుంచి ఏంటంటే మల్లిసాల నేను జన్మభూమిగా భావిస్తాను. నేను జన్మించిన స్థలం కాబట్టి అమ్మని ఎంతగా ప్రేమిస్తామో కన్న భూమిని కూడా అంతగానే ప్రేమించాలి కనుక అందుకు ఎక్కువగా నా తల్లిదండ్రులు గురువు పెట్టిన పేరు కన్నా కూడా మల్లిసాల స్వామి అంటే ఊరు పేరు కూడా కలిసి పలుకుతాను కనుక మల్లిసాల స్వామి ఆ కారణంగా ఇష్టం అనుకుంటా.
సంవత్సరాలుగా ఎటువంటి వసతి లేదని తెలుస్తుందండి. ఇక్కడ ఎటువంటి వసతులు లేవని అన్నారు.
అవును అవును,
అప్పుడు మీరు ఎలా జీవించగలిగారు ఇక్కడ?
ఏం లేదురా, జీవించడం అనేది కష్టం కాదు. ఎలాగైనా జీవించి సాధన చేయాలి. అంటే సాధన చేసుకోవడం కోసం ఎంత కష్టమైనా జీవించాలి. అంటే నేను ఇక్కడ 2000లో ఇక్కడ చిన్న కుటీరం కట్టుకున్నాను. ఆ కుటీరంలోనే నేను సాధన చేసుకునేవాడిని. మా పిల్లలు కూడా చాలా చిన్న పిల్లలు. ఈ గుర్రగేదెలు, ఎలుగుబంట్లు, అడవి పందులు, జింకలు, లేళ్ళు, గుర్రగేదెలు ఇవన్నీ కూడా చాలా రేచుకుని చాలా విపరీతంగా ఈ ప్రాంతం అంతా ఉండేవి. ఈ కాలంలో నీళ్లు తాగడానికి వస్తూ ఉండేవి. నైటు నేను చూస్తూ ఉండేవాడిని వాటిని. వాటి దారి వాటిది, నా దారి నాది. వాటి గొడవ నాకేం లేదు. నేను అలా ధ్యానం చేసుకుంటూనే చూస్తూ ఉండేవాడిని. అవి చూస్తే చూసేవి, లేకపోతే వెళ్ళిపోతుండేవి. నా జోలికి అవి రాలేదు ఎప్పుడు. వాటి జోలికి నేను వెళ్ళలేదు. ఎందుకంటే నేను మాంసాహారిని కాదు కదా. అలా అయితే వాటిని ఏమైనా కొట్టుకుని తినడానికి నేను ప్రయత్నం చేస్తాడు వీడు, మనల్ని చంపేస్తాడు, వాళ్ళు తినేస్తాడని అనుమానం ఆలోచన వాటికి వస్తే అవి నన్ను ఏదైనా చూసి భయపడడం కానీ అటాక్ చేయడం కానీ చేస్తాయి. ఎందుకంటే నేను వాటిని ప్రేమిస్తాను కానీ వాటిని భక్షించను కనుక వాటి వల్ల నాకు ఎటువంటి అపకారం జరగలేదు. పోతే నేను నేచురల్గా ప్రకృతి ప్రసాదించినటువంటి ఆ చల్లదనం, ఆ గాలి, ఈ వాతావరణం, ఇదంతా పెద్ద పెద్ద చెట్లు, అరణ్యం, ఇదంతా అరణ్యం, రిజర్వ్డ్ ఫారెస్ట్ బార్డర్ కదా ఇది. కాబట్టి కరెంటు లేకపోయినా కూడా ఈ 24 సంవత్సరాలు, ఈ మధ్య అంతా 6 నెలలు అయింది నేను కరెంటు వేయించి, అదైనా భక్తుల కోసం, నా కోసమే కాదు. ఆ వచ్చిన వాళ్ళు ఎలాగుండగా మేము ఉండం, మీరైతే ఉంటారు, మేము ఉండలేకపోతున్నాం గురువు గారు అలాగే అలాగని చెప్పంటే భక్తుల కోసం నేను కరెంట్ వేయించాను. కానీ ఇప్పటివరకు కరెంటు కూడా లేకుండా చాలా నేచురల్గా జీవించాను. దానిలో నాకు చాలా ఆనందం. ఇప్పుడే ఇంకా ఈ ఫ్యాన్ లేకపోతే కరెంట్ పోతే ఫ్యాన్ పోయింది, అయ్యో ఫ్యాన్ పోయింది అనిపిస్తుంది. అప్పుడేం లేదు, ఉన్నది లేదు, లేనిది లేదు. హ్యాపీగా ఈ 24 సంవత్సరాలు చాలా హ్యాపీగా గడిపాను.
మీ సంకల్పం ఏమిటి గురూజీ?
నా సంకల్పం ఏంటి అంటే, ఇది ఒక పుణ్యభూమిగా, ఒక యోగ భూమిగా నేను పుట్టిన భూమిని మార్చాలని నా తలంపు. అది ఏనాటికైనా సాధ్యం అవుతుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే భక్తి మార్గంలో నడిచే వాళ్లకు, భక్తి మార్గాన్ని ఆచరించిన వాళ్లకు సంపూర్ణమైన ఆరోగ్యం వస్తుంది. వాళ్ళు ప్రేమ, దయ, కనికరం ఇవన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. ఎందుకంటే ఎదట జీవుని హింసించినటువంటి స్వభావం భక్తులకు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతాన్నంతటిని మా గురువు గారు శిష్యులు, ఈ సిద్ధయోగులు ఎవరైతే ఉన్నారో ఈ సంప్రదాయంలో దగ్గర దగ్గర ఇంచుమించు లక్షల మంది, ఓ 11 లక్షల మంది వరకు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక కేంద్రంగా ఒక స్థానాన్ని నెలకొల్పాలనేటువంటి ఒక సంకల్పం అయితే చాలా గట్టిగా ఉంది నాకు. అది నా గురుదేవుడు, ఆ పరమేశ్వరుడు ఎప్పుడు నాకు ఆ అవకాశాన్ని కల్పిస్తారో అది మాత్రం, ఆ సంకల్పం మాత్రం చాలా దృఢమైన సంకల్పం నాలో ఉన్నది. ఇప్పుడు నేను కట్టినటువంటి ఈ ధ్యాన మందిరం చాలా చిన్నది. ఇది కేవలం చూపించడం కోసమే ఇది నిర్మాణం చేశాను. కానీ ఇంతకు 100 రెట్లు పెద్దది, దగ్గర దగ్గర ఒక 10 కోట్ల రూపాయల ఎస్టిమేషన్తోనే అది ప్రారంభం చేసేటట్టు నేను.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. రాంబాబు అండి నా పేరు.
ఇక్కడ ఈ స్వామీజీ గారు ఉన్నారని చెప్పి మీకు ఎలా తెలుసండి? మీరు ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు?
నేను మామూలుగా యూట్యూబ్ వీడియో చూస్తున్నప్పుడు దీనికి సెర్చ్ చేస్తున్నప్పుడు సాధన అట్లా అది గురువు గారి వీడియో ఒకటి వచ్చిందండి. సో అది వింటూ కొన్ని వీడియోస్ చూశాను. సో అప్పుడు రావాలనిపించింది ఒకసారి ఇక్కడ. సో అప్పుడు నేను అరుణాచలం వెళ్ళాను. ఇంకా అక్కడ నుంచి రావాలనిపించింది, డైరెక్ట్గా వచ్చేసాను ఇక్కడ ఎట్లా ఒకట. సో అప్పుడే ఫస్ట్ టైం అండి ఇప్పుడు వచ్చాను. వచ్చిన వెంటనే గురువుగారి దగ్గర మాట్లాడాను, ఇలా సాధన గురించి చెప్పారు. చెప్పిన వెంటనే ఇంకా ఉపదేశం కూడా ఇచ్చేసారు అప్పుడే. ఆ రోజు ఉండి ఇంకా నెక్స్ట్ డే ఇంకా వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళాను. సో ఇక్కడ ఆశ్రమంకి వచ్చినాక నాకైతే నిజంగా ఒక ఫస్ట్ టైం వచ్చాను, డిఫరెంట్ పీపుల్స్ వచ్చారు అంతా. కానీ ఆ రోజు ఒక ఫ్యామిలీ లాగా మేము అంతా కలిసిపోయాం అంతా. గురువు గారితో కానీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా, అక్క కానీ వాళ్ళంతా భోజనం పెట్టి ఒక కుటుంబం ఫీలింగ్ వచ్చేసిందండి. ఫస్ట్ ఒక్కసారి వచ్చినా సరే అదే ఫీలింగ్ వస్తుంది. ఈ రోజు వచ్చిన ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ వచ్చాను, అదే ఫీలింగ్ ఉంటుంది ఇక్కడ. అది ఎవరు వచ్చినా సరే అదే చెప్తారు ఇక్కడ ఫస్ట్ టైం. అదే అండి ఇక్కడ ఆశ్రమంతో నాకు అనుబంధం. ఇక్కడ ఎన్విరాన్మెంట్ కానీ ఇదంతా కానీ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే చుట్టూరు కొండలు, ఒక ఫారెస్ట్ ఏరియా, ఇదంతా ప్రశాంతంగా ఉంటుంది. సో అందుకని ఇంకా నేను లీవ్ పెట్టి మరి 3 డేస్ అట్లా మళ్ళీ గురుగారు ఉండమన్నారని చెప్పి మళ్ళీ అడిగి, సో ఆ రోజు వచ్చినప్పుడు డిఫరెంట్ ప్రాంతాల నుంచి వచ్చారండి అంతా. వాళ్ళు బెంగళూరు నుంచి అట్లా మహబూబ్ నగర్ అనేసి, నేనైతే హైదరాబాద్ నుంచి వచ్చానండి. చాలా కొంతమంది కర్ణాటక అట్లా ఆ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. డిఫరెంట్ పీపుల్స్ వచ్చినా సరే అంత ఫ్రెండ్లీగా బాగున్నాం అంతా.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సంపత్ కుమారస్వామి, హైదరాబాద్ నుంచి వచ్చాను నేను, తెలంగాణ.
ఇక్కడ మలిసాల స్వామీజీ వారి దగ్గరికి వచ్చారు కదా, గురువు గారి దగ్గరికి. ఆయనతో ఉన్నటువంటి అనుభవాలు చెప్తారా మాకు?
మలిసాల గురువు గారి గురించి మేము ఇంటర్నెట్లో యూట్యూబ్ ద్వారా తెలుసుకున్నాము. తెలుసుకున్న మరుక్షణము ఆల్రెడీ మేము కొంత మెడిటేషన్ సాధన చేస్తున్నాము. కాకపోతే ఆ మెడిటేషన్లో అత్యుత్తమ స్థాయి మెడిటేషన్ గురువుగారు నేర్పుతున్న విషయం ఏదైతే ఆ సిద్ధ విధానం, సిద్ధ విజ్ఞానం ద్వారా ఇది నేర్పుతున్న విషయం అర్థమైపోయి ఒక క్షణం కూడా, అంటే మాకు 6-7 రోజుల కిందనే గురువుగారు యూట్యూబ్లో చూసాం. చూసిన మరుక్షణం గురుగారిని పట్టుకొని వారి యొక్క అనుగ్రహం మేరకు ఈరోజు ఇక్కడ రావడం, ఈ దీక్ష తీసుకోవడం, ఈ దీక్ష ద్వారా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సాధన చేసినట్టయితే ఈ జన్మలే మోక్షం పొందే అవకాశం ఉంది అన్న విషయం నాకు అర్థమైంది.
హాయ్ రా తల్లి, నీ పేరేంట్రా?
శివాని అండి.
శివాని, బాగుంది పేరు, చాలా బాగుంది. ఈ ఆశ్రమంలో కౌపీనత కలిగినటువంటి గురూజీ గారి దగ్గర నువ్వేం చేస్తున్నావురా ఇక్కడ?
నేను చిన్నప్పటి నుంచి యోగీశ్వరుడైన శ్రీ యోగి సిద్ధరామయ్య సిద్ధాశ్రమంలో పెరిగాను. గురుగారు నాకు విద్య ఇచ్చారు. వేదాంత వాక్యేషు సదా రమంత భిక్షాన్న మాత్రేన చ తుష్టిమంతః విశోకమంతః కరణే చరంతః కౌపీనవంతః కడుభాగ్యవంతః. అంటే కౌపీనధారి అయిన శ్రీ యోగి సిద్ధరామయ్య దగ్గర నేను సేవ చేసుకుంటూ నా జన్మ ధన్యం చేసుకుంటాను.
చిన్న వయసులోనే ఎంత జ్ఞానం అంటే గత జన్మలో మంచి యోగీశ్వరాలు అయి ఉండి ఉంటది తిను. అండి, మీ ఊరు ఏంటండి?
నమస్కారం.
మీ ఊరు ఎక్కడండి?
మాది షాద్ నగర్, శంషాబాద్, రంగారెడ్డి డిస్టిక్.
ఓకే. గురువు గారితో మీకున్న అనుభవాలు చెప్తారా?
నీవు నువ్వు తెలుసుకోమంటని చెప్పిండు.
నీవు నీవు ఎట్లా తెలుసుకున్నాలి? గురు శిష్యు లేక గుర్తెట్లవును అజునికైనా వాని అబ్బకైనా. అందుకే గురువుగారి తారికి పోతేనే గురు శిష్యరికం తెలుస్తుందని గురుతానికి వచ్చి మనం ఎవరము, మనం ఎక్కడికి వెళ్ళి వచ్చినాము, ఎక్కడ పోతాము, ఎక్కడ పుట్టినామో, ఎక్కడ పోతామో తెలుసుకుందామని గురువు తారికి వచ్చినాము.
నీ పేరు?
అమృత.
ఇంత చిన్న వయసు నుంచే ఆశ్రమాలంటూ గురువులంటూ ఇంత ఇలా వచ్చావు కదా, ఏం నేర్చుకున్నావమ్మా, ఏం తెలుసుకున్నావు అసలు?
యోగాన్నిద్రహతి క్షిప్రమశేషం పాప పంజరం ప్రసన్నం ధ్యాయతే జ్ఞానం జ్ఞాన నిర్వాణముచ్యతి. నా ఈ పాప పంజరంలో ఉన్న ఆత్మజ్యోతిని తెలుసుకోవడానికి గురువుగారి ద్వారా విద్య నేర్చుకుని అభ్యాసం చేస్తున్నాను.